ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నూట నలభై ఏడవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత సతీఖండంలో బ్రహ్మదేవుడు నారద మునీంద్రుడికి ఆకాశవాణి ద్వారా దక్ష ప్రజాపతి ఏ విధంగా నిందింపబడ్డాడు, ఆ దక్ష ప్రజాపతి యొక్క వినాశం ఏ విధంగా సూచించబడింది, ఆ యజ్ఞ మండపంలో ఉండేటువంటి సమస్త దేవతలకు కూడా ఏ విధంగా హెచ్చరిక లభించింది, వారందరూ ఏ విధంగా యజ్ఞ మండపం నుండి వెళ్ళిపోయారు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, మహాద్రివాశ్వేత తటే రమంతం సంపూజ్యమానం సతతం మునీంద్రై సురాసురైర్యక్షమహోరగాద్యైః కేదారమీశం శివమేకమీడే. కేదారమీశం శివమేకమీడే. కేదారేశ్వర జ్యోతిర్లింగేశ్వరాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. జ్యోతిర్మయద్వాదశలింగకానాం శివాత్మనాం ప్రోక్తమిదం క్రమేణ స్తోత్రం పఠిత్వా మనుద్యోతి భక్త్యా బలం తదా లోక నిజం భజేచ్చ. ఓం శివాయ గురవే నమః. మళ్ళా బ్రహ్మదేవుడు అంటున్నారు, ఓ నారద మునీంద్ర, ఈ మధ్యలో దక్షుడు దేవతలు మొదలైనటువంటి వారు వినుచుండగా ఆకాశవాణి సత్యాన్ని తెలియజేసింది. ఓరి దురాచారి, ఓ దక్ష, దంభాచార పరాయణ మహామూఢుడా, శివద్రోహి, నీవు ఈ అనర్థకరమైనటువంటి కార్యాన్ని ఏ విధంగా చేశావు, ఎట్లు చేశావు? ఓరి మూర్ఖుడా, శివభక్త శిరోమణి అయినటువంటి దధీచి యొక్క మాటలను కూడా నీవు ప్రామాణికములు తీసుకోలేదు, ప్రామాణికములు అని కూడా నువ్వు తలంచలేదు. అతని యొక్క మాటలు నీకు అన్ని విధములా కూడా ఆనందప్రదములు, మంగళకరములు అయి ఉన్నాయి. ఆ బ్రాహ్మణ దేవుడు నీకు దుస్సహమైనటువంటి శాపాన్ని నీ యజ్ఞశాల నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు కూడా మూర్ఖుడవైనటువంటి నీవు నీ మనస్సులో దానిని ఏమాత్రం కూడా అర్థం చేసుకోలేకపోయావు. దాని తర్వాత నీ గృహమునకు సర్వమంగళమై సర్వమంగళాదేవి అయినటువంటి నీ కుమార్తె అయినటువంటి సర్వమంగళమై ప్రదాదేవి అయినటువంటి ఆ సతీదేవి పిలవకుండానే వచ్చిందయ్యా. ఆమె నీ పుత్రికయే కదా, ఆమెను కూడా నీవు కనీసం ఆదరించలేదు. జ్ఞాన దుర్బలుడు, ద్వేషం కలిగినటువంటి మనస్సులో ఉన్నటువంటి వాడు. ఓ దక్ష, నీవు సతీదేవిని సకల యజ్ఞములకు అధిష్టానమైనటువంటి ఆ మహాదేవుణ్ణి కూడా నీవు పూజించలేదు. యజ్ఞస్వరూపుడు ఆయన, యజ్ఞమూర్తి. ఇట్లెందుకు చేశావు? నేను బ్రహ్మదేవుని యొక్క కుమారుడు తలంచి గర్వంతో ఉన్నావు, అది వ్యర్థం. నీలో మోహం వ్యాపించి ఉన్నది. ఆ సతీదేవియే సత్పురుషులకు ఆరాధ్య దైవం. ఆమె నిరంతరము కూడా సర్వమంగళ సర్వమంగళాదేవి, ఆరాధించదగినటువంటి దేవి. ఆమె సమస్త పుణ్య బలములను కూడా ప్రసాదించేటువంటిది. మూడు లోకములకు కూడా జనని, కళ్యాణ స్వరూపిణి. భగవంతుడైనటువంటి శంకరదేవుని యొక్క అర్ధ శరీరంలో నివసించేటువంటి ఆ సతీదేవి పూజించబడినట్లయితే సంపూర్ణ సౌభాగ్యములను కూడా ప్రసాదిస్తుంది. ఆమెయే మహేశ్వర శక్తి. తన భక్తులకు అన్ని విధములా కూడా మంగళములను ప్రసాదించేటువంటిది. ఆ సతీదేవియే పూజించబడి సదా ప్రాపంచిక భయాన్ని దూరం చేస్తుంది. మనోవాంఛితమైనటువంటి ఫలాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఆమె ఏ సమస్త ఉపద్రవాలని కూడా నశింపచేసేటువంటిది. అటువంటి ఆ సతీదేవియే సదా పూజితురాలైనచో కీర్తిని సంపదలను కూడా నీకు ప్రసాదిస్తుంది. ఆమె ఏ పరాశక్తి, భోగమోక్షములను ఇచ్చేటువంటి పరమేశ్వరి. ఆ దేవి జగత్తును జన్మనిచ్చేటువంటి తల్లి, విశ్వజనని, జగత్తును రక్షించేటువంటిది అనాది శక్తి, ప్రళయకాలమునందు జగత్తును సంహరించేటువంటి స్వరూపిణి ఆ జగన్మాత సతీదేవియే. అలా భగవానుడైనటువంటి విష్ణుదేవునికి తల్లి రూపమున శోభితురాలై ఉంటుంది. బ్రహ్మ, ఇంద్రుడు, చంద్రుడు, అగ్ని, సూర్యదేవుడు మొదలైనటువంటి వారికి తల్లిగా భావించబడుతుంది. ఆ సతీదేవి తపస్సు, ధర్మము, దానము మొదలుగా కలిగినటువంటి వాటికి ఫలాన్ని అందజేస్తూ ఉంటుంది. ఆ సతీదేవి శంభుని యొక్క శక్తి మహాదేవి కూడా దుష్టులను అణచివేసేటువంటి పరాత్పర శక్తి అంతటి మహిమ కలిగినటువంటి ఆ సతీదేవి మహాదేవునికి ప్రియమైనటువంటి ధర్మపత్నయ్య. అట్టి భగవంతుడైనటువంటి మహాదేవునకు నీవు యజ్ఞమునందు భాగమును కల్పించలేదు. ఒరి దురాత్ముడా, నీవు మిక్కిలి మూఢుడవు, దుష్టమైనటువంటి ఆలోచనతో నిండి ఉన్నటువంటి వాడు, శివద్రోహి నువ్వు. భగవంతుడికి శివుడే సమస్తమునకు కూడా స్వామి, పరాత్పరుడు, పరమేశ్వరుడు, సకల దేవతల చేత సమగ్రంగా సేవింపదగినటువంటి వాడు, అందరికీ కూడా మంగళమును అనగా శుభమును చేకూర్చేటువంటి వాడు. ఆ స్వామి యొక్క దర్శనమును కోరి సిద్ధ పురుషులు తపం చేస్తూ ఉంటారు, జపం చేస్తూ ఉంటారు. వారందరూ కూడా తపస్సు చేస్తూ ఆయన యొక్క సాక్షాత్కరింపజేసుకుని ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనేటువంటి అభిలాషను మనస్సులో ఉంచుకుని యోగులు యోగ సాధన యందు ప్రవృత్తులై ఉంటారు. అనంతమైనటువంటి ధనధాన్యాలు, యజ్ఞ భాగములు, యజ్ఞయాగాలు, వాటన్నింటికంటే కూడా మహోన్నతమైనటువంటి ఫలం ఆ శంకర భగవాన్ యొక్క దర్శనం చేత సులభంగా చేసుకోవడమే అని పెద్దలు చెబుతూ ఉంటారు. అలా శివుడే సర్వ జగత్తును కూడా భరించి పోషించేటువంటి వాడు. ఆయనకి సమస్తమైనటువంటి విద్యలకు కూడా అధిపతి. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. అంచేత ఆయనయే సమస్త విద్యలకు కూడా అధిపతి, సమస్తమును కూడా నిర్వహింపడానికి సమర్థుడు. అలా ఆది విద్యకు శ్రేష్ఠుడైనటువంటి స్వామి, సమస్త మంగళముల యందు కూడా మంగళకరుడు ఆ పరమేశ్వరుడు. ఓ దుష్టుడమైనటువంటి ఓ దక్ష, నీవు ఆ స్వామి యొక్క శక్తిని సత్కరించలేదు కనుక ఈ యజ్ఞమంతా కూడా నశించింది. పూజ్యులైనటువంటి వ్యక్తులను పూజించకపోవడం చేత అమంగళము జరుగుతూనే ఉంటుంది. నీవు పరమ పూజ్యురాలు శివస్వరూపమైనటువంటి ఆ సతీదేవిని ఆరాధించలేదు. శేషుడు ప్రతినిత్యము కూడా ఆనందంతో భగవంతుడైనటువంటి శివుని యొక్క పాదధూళిని తన వేయి తలల మీద ధరించి ఉంటాడు ఆదిశేషుడు. అటువంటి భగవంతుడైనటువంటి శివుని యొక్క శక్తియే నీ కుమార్తె అయినటువంటి సతీదేవయ్యా. ఆ స్వామి యొక్క శరణ కమలములను నిరంతరము కూడా ధ్యానించుచు ఆదరముతో పూజలు చేసి బ్రహ్మదేవుడు బ్రహ్మత్వాన్ని పొందాడు. అటువంటి భగవంతుడు శివుని యొక్క ప్రియపత్నియే నీ కుమార్తె అయినటువంటి సతీదేవయ్యా. ఆ ప్రభువు చరణ కమలములను నిరంతరము కూడా ధ్యానించుచు భక్తితో పూజించి ఇంద్రుడు మొదలుగాగినటువంటి లోకపాలులైనటువంటి వారందరూ కూడా తమ తమ ఉత్తమమైనటువంటి ఉత్తమమైనటువంటి పదవాలు పదవుల్ని పొందారయ్యా. ఆ భగవంతుడైనటువంటి శివుడు సకల జగత్తునకు కూడా తండ్రి, శక్తి స్వరూపమైనటువంటి ఆ సతీదేవి జగత్తునకు మాత.
అని చెబుతారు విశ్వజననీ జనకులు వారు. మూర్ఖుడైనటువంటి ఓ దక్ష, నీవు ఆ విశ్వజననీ జనకులకు, ఆ తల్లిదండ్రులకు కనీసము సత్కరించలేదు, ఆహ్వానించలేదు, మరియు వారిని కనీసం నిందావాక్యములతో అవమానం చేశావు. అట్టి తరి నీకు ఏ విధంగా శుభం జరుగుతుంది? శుభం ఎట్లు చేకూరుతుంది? దుర్భాగ్యము నీ మీద దాడి చేసింది, ఆపదలు విరుచుకుపడ్డాయి. ఎందుకనగా నీవు భవానీదేవిని, భగవంతుడకు శంకరుని భక్తిభావంతో ఆరాధించలేదు. కళ్యాణ కారకుడు మంగళప్రదుడైనటువంటి ఆ శంభుని, శివుణ్ణి పూజించకపోయినప్పటికీ కూడా శుభం మనకు భాగస్వామి అవుదును అని తలంచింది. ఇది నీ గర్వమునకు హేతువు కాదా? వారి వారించరానిటువంటి ఆ గర్వము నేడు నశించింది. సర్వేశ్వరుడైనటువంటి శివునికి విముఖులై ఈ దేవతలు నీకు సహాయం చేయు వారెవరు? ఎవరు గలరు? నాకు అట్టి దేవతలు ఎవరు కనిపించట్లేదు. ఇప్పుడు దేవతలు ఎవరైనా నీకు సహాయం చేయాలనుకున్నట్లయితే వారందరూ కూడా మండుచున్నటువంటి అగ్నితో ఆడుకున్నటువంటి మిడతల వలె నశించిపోతారు సుమా. నేడు నీ ముఖం కాలిపోవును గాక, నీ యజ్ఞం నశించును గాక, నీకు సహాయం చేసేటువంటి వారు కూడా నేడు శీఘ్రంగా దహింపబడి మరణించెదురుగాక. ఈ దురాత్ముడు దక్షను సహాయం చేసేటువంటి సకల దేవతలు కూడా నేటి శాపం ఇదే అని ఆకాశవాణి ద్వారా తెలియబడుతుంది. నీకు అమంగళం జరుగును గాక, కనుక మీరందరూ కూడా నీకు సహాయం చేయడానికి విముఖులగుదురుగాక. దేవతలందరూ కూడా ఈ యజ్ఞ మండపమును వీడి తమ తమ యొక్క స్థానములకు వెళ్ళినట్లయితే అందరినూ కూడా అన్ని విధములైనటువంటి విధములుగా కూడా నశించుదురుగాక. ఇతర మునులను నాగులు మొదలైనటువంటి వారు కూడా ఈ యజ్ఞము నుండి వెళ్ళిపోవనట్లయితే నేను అందరూ కూడా సంపూర్ణమైనటువంటి వినాశాన్ని కోరుకున్న వాళ్ళు అవుతారు, సంపూర్ణంగా నశించెదరు. ఓ శ్రీహరి, ఓ విధాత, మీరు కూడా ఈ యజ్ఞ మండపం నుండి శీఘ్రంగా వెళ్ళిపోండి అని ఆ విష్ణు భగవానికి, ఈ దక్ష ప్రజాపతి తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుడికి కూడా ఈ యజ్ఞ మండపం నుండి శీఘ్రంగా వెళ్ళిపోవాలని చెప్పి ఆకాశవాణి ద్వారా తెలుపబడింది అని బ్రహ్మదేవుడు చెబుతూ మరలా అంటున్నాడు, నారదా, యజ్ఞశాల యందు ఆశీనులై ఉన్నటువంటి వారందరితోటి కూడా వారి శుభమును కోరేటువంటి విధంగా ఆకాశవాణి విధంగా పలికి మౌనం మౌనాన్ని వహించింది అని ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా తెలియజేయబడుతుందని తెలియజేస్తూ, శివనింద ఆ శివశక్తులను, ఆ విశ్వజననీ జనకులను అగౌరవం చేసినట్లయితే ఏ విధంగా అమంగళములు జరుగుతాయని ఆకాశవాణి ఆ దక్ష ప్రజాపతికి తెలియజేయడమే కాదు, మనమందరము కూడా శ్రీ శివ మహాపురాణం ద్వారా ఎన్నడూ కూడా శివనింద చెయ్యరాదు. ఆ విశ్వజననీ జనకులందు వాగర్ధాల సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో ఆ ప్రకృతి పురుషులైనటువంటి విశ్వజననీ జనకుల యందు మనం ఎంతో భక్తి శ్రద్ధాభావముతో ఉండి ఆయురారోగ్య భోగభాగ్య ఐశ్వర్యమును పొందినముగాక, సదా శివానుగ్రహమును శివశక్తి యొక్క శివశక్తుల యొక్క అనుగ్రహమును పొందినముగాక అని తెలియజేస్తూ మంగళం శ్రీ మహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ సాంబదేవాయ మంగళం. సాంబదేవాయ మంగళం. ప్రకృతి పురుషాయ విశ్వజననీ జన విశ్వజననీ జనకః అనంతానంత విశ్వమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.